చాలా మంది క్రైస్తవ జీవితంలో ఈ రోజున చాలా మందికి ఏమున్నాయి? అపోహలున్నాయి. క్రైస్తవ జీవితంలో ఏమున్నాయంటే ఏవి తినాలి, ఏవి తినకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయాలి? ఏవి తినాలి, ఏవి తినకూడదు. మిడిమిడి జ్ఞానము కొందరికి ఉంది కదా. ఇవి తినకూడదండి, అవి తినొచ్చండి, అవునా కదా? ఇవి తినకూడదండి, అవి తినొచ్చండి, అవి తినకూడదండి అంటారు, అవునా కదా? దేవుడు చెప్పాడు కదండి, మరి దేవుడు ఏం చెప్పాడు ఈ రోజున అనే విషయాలు మనం త్వరితంగానే ముగిస్తాం. మీరు నేర్చుకోవాలి కదా, ముందుకు వచ్చేయండి, పర్లేదు. వెనకుంటే నిద్ర వస్తుంది, ఇక్కడికి వచ్చేసి పర్లేదు. సో ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మనకి తొమ్మిది వచనాలు ఉన్నాయి. అయితే చదువుతాను. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును. ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ వాక్యము మా వినికిడిలో దీవించు, ఆశీర్వదించు. నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అయితే కడవరి దినములు, ఇప్పుడు మనం ఎక్కడున్నాం? అంత్య దినములలో ఉన్నాం. హల్లెలూయా. ముగ్గురు పరిపాలించారు ప్రపంచాన్ని. మొట్టమొదట పరిపాలించిన వ్యక్తి తండ్రి, హల్లెలూయా, పని చేశాడు. తర్వాత కుమారుడు పని చేశాడు, హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ యుగము తర్వాత అంతము జరిగిపోతుంది. దేవునికి స్తోత్రం. అంటే ఈ దినాలు ఏంటి అంటే అంత్య కడవరి చివరి దినాల్లో మనం ఉన్నాం. ఈ దినాల్లో అంటారట కొందరు అబద్ధికులు అంట. వారెవరు? అబద్ధికులు. రెండోది వేషధారణ కలిగిన మనుషులు. మూడోది మోసపరుచు ఆత్మల వారి దగ్గర ఉంటాయి. దేవుని స్తోత్రం. మూడోది ఏమంటే మోసపరుచు ఆత్మ. అలాంటి అబద్ధికులు ఎంతమంది? కొందరు, హల్లెలూయా. రెండోది వేషధారులు. మూడోది ఏంటి? మోసపరిచే ఆత్మల యందు ఉంటారు. నాలుగోది దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి. దేవునికి స్తోత్రం. దెయ్యాలు బోధ, హల్లెలూయా. యేసు ప్రభువుకు చెప్పిన బోధ ఏంటో తెలుసా? నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఆకలేసింది ఆయన. ఏం చేసింది? ఆకలేసింది. సాతానుగడు వచ్చన్నాడు, ఈ లోకమంతా నాదే అన్నాడు. చూడు, యేసుప్రభు ఏమైనా సమాధానం చెప్పలేదు. ఇదిగో నువ్వు నన్ను మొక్కితే ఈ ప్రపంచం నీకు ఇచ్చేస్తున్నాడు. అసలు ప్రపంచం ఎవరిది? ఆయన తండ్రిది. హల్లెలూయా. కానీ సాతానుగడు ఏం చేస్తున్నాడు అంటే, విశ్వాసం అలిసిపోయినప్పుడు సాతానుగడు ఏం చేస్తాడంటే మాయలు చేస్తాడు. ఆకలిగా ఉన్నాడు, ఇదిగో రాళ్ళు రొట్టె చెయ్యి అంటే లేదు, రొట్టె వల్ల కాదు, దేవుని మాట వలన మనుషులు జీవిస్తారు. హల్లెలూయా. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ ఉన్నారు? ఒకటి అబద్ధికులు, రెండు వేషధారులు, మూడోది మోసపరుచు ఆత్మలు ఎందు ఉంటారు, నాలుగోది దెయ్యములు బోధ ఎందు. వీళ్ళు ఎలాంటి వారంటే విశ్వాసంలో భ్రష్టులు అయిపోతారు. ఎలాంటి వారు వీళ్ళు? విశ్వాసములో భ్రష్టులైపోయినటువంటి వారు. దేవునికి స్తోత్రం.
మీకు అర్థమవుతుంది లేదా? విశ్వాస భ్రష్టులగుదురని ఎవరు చెప్తున్నారు? ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఎంతమంది పరిపాలించారు మనల్ని? మొదట ఎవరు చేశారు పని? ఎవరు పని చేశారు? తండ్రి. తర్వాత ఎవరు పని చేశారు? ఇప్పుడు ఎవరు పని చేస్తున్నారు? ఇప్పుడు ఆత్మ ఏం చెప్తున్నాడు? ఆత్మ తేటగా చెప్తున్నారు, వారు విశ్వాసంలో భ్రష్టులు అయిపోయారు. అంటే దేవునికి ఎరుకైన వారు కాదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన వేషధారణ వల్ల మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టుల ఆత్మ తేటగా చెప్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు ఎందుకు వీళ్ళ గురించి చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నాడు? అపోస్తులైనటువంటి పౌలు అనే గొప్ప సీనియర్ పాస్టర్ తన కుమారుడు కొత్తగా చర్చ్ స్టార్ట్ చేసినటువంటి తిమోతి అనేటువంటి వ్యక్తికి ఉత్తరం రాస్తూ చెప్తున్నాడు. ఏమని? బాబు అలాంటి వారు ఉన్నారు. ఎందుకు చెప్తున్నాడు? రెండో వచనం, ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధిస్తారు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు హెబ్రీ పత్రిక పదమూడు ఐదులో చెప్తున్నాడు, వివాహం అన్నింటిలో ఘనమైనది. దేవునికి స్తోత్రం. వివాహము ఘనమైందని దేవుడు చెప్పాడు. కానీ ఏం చెప్తారు? వివాహం చేసుకోము మేము, మేము పరిశుద్ధులం అంటారు. కానీ పాప పనులన్నీ చేస్తాం. మేము వివాహం చేసుకోం. చాలా చాలా భయంకరమైనటువంటి పెద్ద డినామినేషన్స్ లో మనం చూస్తే కొంతమంది ఆడవాళ్ళు పెళ్లి చేసుకో, వాళ్ళు చూసి అమ్మ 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 అంటారు. కొందరు మగవాళ్ళు పెళ్లి చేసుకో, వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉంటారు. కానీ వాళ్ళు చేసే పాప పనులు ఆంగ్ల సినిమాల్లో మనం చూస్తే ది నన్ అనే సినిమా వచ్చింది, అలాగే కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి, అందులో క్లియర్ గా తెలుస్తుంది అన్నమాట. Yes, it's true. శరీరాన్ని స్వాధీనపరుచుకున్నాడు ఎవడూ లేడు. హల్లెలూయా. అందుకే అపోస్తులైన పౌలు అంటాడు, ఆత్మ శరీరానికి, శరీరము ఆత్మకు వ్యతిరేకంగా పోరాడు. ఎందుకంటే శరీరం ఆహారం కోరుతుంది, ఆత్మ ప్రార్థన కోరుతుంది. దేన్ని ఇస్తారు ఎవడైనా? ఆహారమే ఇస్తారు, అవునా కాదా? శరీరాన్ని జయించింది ఎవరు? యేసు ప్రభు. తర్వాత అపోస్తులైన పౌలు, అవునా కాదా? అదే పౌలు అంటాడు, ఆ అబద్ధికులు ఏం చేస్తారంట? వివాహాన్ని వివాహం చేసుకోవద్దు అంటారంట, అవునా కాదా? ఇప్పుడు చూసినట్లయితే మరి రోమన్ క్యాథలిక్ మన మరియమ్మ టెంపుల్కి వెళ్తారు కదా కొంతమంది, కొంతమంది ఏమంటే కొవ్వొత్తులే వెలిగిస్తారు, కొంతమంది గుండు గీసుకుంటారు అక్కడ, అవునా కదా? మరియమ్మ దేవుడు కాదు, ఒక వ్యక్తి. దేవుడు చూశాడు ఎవరు ఏ స్త్రీ బాగుందని చెప్పేసి, ఏ స్త్రీ మంచిదని చెప్పి చూశాడు, ఆమెని ఆమెను ఎన్నుకున్నాడు, అంతే. అందుకే చెప్పాడు, ఎవరు నా తల్లి ఎవరు నా తండ్రి, దేవుని చిత్తము చేయవారు అని చెప్పి యేసుప్రభు కూడా చెప్పాడు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అక్కడికి వెళ్ళిపోయి గుండ్లు గీయించేసుకుని కొంతమంది తల మీద కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు, తల మీద కొట్టుకొని దరిద్రం లేదు, తెలియదు అలాగే దేవుడు ఎవరో తెలియదు, అవునా కదా? ఈయన ఏం చేస్తారంటే ఆ మరియమ్మను ఆరాధించే వారు కొంతమంది ఏం చేస్తారంటే వివాహం చేసుకోవద్దని చెప్పి నన్స్ అంటారు, వివాహం చేసుకోవద్దని సేవకులు అంటారు. హల్లెలూయా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? వివాహం ఘనమైనది. హల్లెలూయా. వివాహం ఏంటి? ఘనమైనది. హల్లెలూయా. మీకు అర్థమైందా లేదా? వివాహం ఏంటి? కాకపోతే ఆదామును సృష్టించి దేవుడు ఆగిపోతుంది.
అవునా? ఆదామును సృష్టించి దేవుడు ఆగిపోకుండా తనకి సాటి అయిన సహాయం అని చెప్పి అవ్వను సృష్టించడు. అవునా కదా? స్త్రీని సృష్టించడుగా. స్త్రీని ఎందుకు సృష్టించాడు? సాటి అయిన సహాయం. ఈయనేం చెప్తారంటే మ్యారేజ్ చేసుకోవద్దంటారు, అంటే దేవుడికి వ్యతిరేకం. రెండోది ఇంకోటి ఏంటి, వేగం ముగించేస్తారు. సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నిమిత్తం దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటిని తినుట మానవలని చెప్పుచుందురు. హల్లెలూయా. వీళ్ళు ఏం చెప్తారు? బోధ యందు లక్ష్యముంచేవారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం చెప్తారంట? అవి తినకూడదు, ఇవి తినకూడదు. ఒకసారి వచ్చిన చదవండి, రెండో వచనం, మూడో వచనం.
ఆ అబద్ధికులు వాత విషయమై
ఆ వాత వేయబడిన మనస్సాక్షిగా అంటే వీళ్ళకి ఏంటి వాత వేయబడిన మనస్సాక్షి దగ్గర ఉంది అంటే ఏంటి అర్థం? వాత వేయబడిన మనస్సాక్షి అంటే ఏంటి? దేవుడు ఆ విషయం కూడా మీకు చెప్తాను. ధర్మశాస్త్రములో కొన్ని విషయాల్ని తినొద్దని చెప్పాడు. ధర్మశాస్త్రంలో కొన్నింటిని తినొద్దన్నాడు. ఎందుకు తినొద్దన్నాడంటే కొన్ని కొన్ని అప్పుడు నియమాలు ఏర్పాటు చేశాడు, అప్పుడు తాత్కాలికంగా నియమాలు. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆలోచనల చేత ఉండి ఆ వాత అనమాట. వాత అంటే మీకు అర్థం తెలుసా? ఇప్పుడు ఎవరికైనా కత్తిలా గీసుకుంది అనుకోండి, కుట్లయితే ఏమవుతుంది? అక్కడ గాయం అలా ఉండిపోతుంది, వాత. హల్లెలూయా. కాలిందనుకో వాత. వీళ్ళకి ఎలాగుందంటే అదే బోధ నిలబడిపోయింది అనమాట. వీళ్ళు ఏమంటారు? కృతజ్ఞతలు చెల్లించి పుచ్చుకుని నిమిత్తం దేవుడు సృజించిన ఆహార వస్తువుల్లో కొన్నింటిని తినుట మానవలనని చెప్పుచుందురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మరి కిందకు చూసినట్లయితే చూడండి, నాలుగో వచనం చదవండి.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిదే.
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఎందుకు మంచిది?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపతగినది
ఆ ఆ ఆ కాదు, అవునా కాదు? దేవుడు సృజించిన ఆహార వస్తువులు, ఆహారం అంటే ఏంటి? తినగలిగేవి. హల్లెలూయా. అవునా కాదు? చైనీస్ వాళ్ళు పాములు తింటారు, అది తినొచ్చు. కాక్రోచులు తింటారు, తినొచ్చు. మీకు అర్థమైందా లేదు? హల్లెలూయా. ఆ చదవండి. ఆ ఆ అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలన పవిత్రపరచబడి ఉన్నది.
ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడి ఉన్నది.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటంటే దేవుడు ఏం చెప్పాడు? దేవుడు సృజించిన ప్రతి ఆహారము మంచిదే. హల్లెలూయా. ఎలా చెప్పగలం మంచిదని? చూడండి ఒకసారి ఆది కాండము తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఒక వాగ్దానం దేవుడు చేశాడు. ఆది కాండము తొమ్మిది మూడు నాలుగు చదవండి ఒకసారి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంగ్లీష్లో ఏముంది? పాజ్ చేసుకోండి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలు ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 ఏమన్నాడు? పచ్చని కూర మొక్కలు అంటే కూరాకులు ఇచ్చినట్టు వాటిని ఇచ్చారన్నాడు. అంటే ఇంగ్లీష్లో ఏముంది చూడండి, ముగిస్తాను. Every living and moving thing will be food for you. Amen. Hallelujah. అంటే నడిచేవి, ఎగిరేవి, ఆ పాకేవి మీకు ఇచ్చారు. దేవుని స్తోత్ర. నీ ఇష్టం, నీకు నచ్చింది నువ్వు తిను, లేకపోతే మానే.
అవునా కాదా? అర్థమైందమ్మా ఎస్తేరమ్మ గారు? అర్థమైంది లేదా? ప్రాణము గల క్లియర్ చెప్పాడు కదా, every living and moving thing will be food for you. I give them all to you as before I gave you all green things. Hallelujah. పచ్చని కూర మొక్కలు ఇచ్చినట్లు ఇచ్చాను. అయితే ఇక్కడ ఒక నిబంధన పెట్టాడు దేవుడు. ఏంట నిబంధన? నాలుగో వచనం, అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. దేవునికి స్తోత్రం. రక్తమే దానికి ప్రాణము గనుక. దేవునికి స్తోత్రం. ఏదైనా తిను, దాని రక్తాన్ని మాత్రం తినొద్దు. కొంతమంది రక్తాన్ని తింటారు, వాళ్ళు మరణశిక్ష విధింపబడతారు. దేవుడు ఏం చెప్పాడు? ఏదైనా తిను. ఎందుకు ఇలా చెప్తున్నాడు అంటే తిమోతికి రాసిన పత్రికలో మొదటి కొరింథీ పత్రిక పది ఇరవై ఐదులో ఒక మాట ఉంది. చాలా మంది అంటారు, ఏమంటే పందులు తినకూడదు కదండి, దేవుడు చెప్పాడు కదండి, అపవిత్రం కదండి, కుక్కలు తినకూడదు కదండి. నేను బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నేపాలీ దగ్గర నుంచి వచ్చేవారు చాలా మంది. మణిపూర్ వాళ్ళు కుక్కల్ని వేటాడి తింటారు, వాళ్ళు పిల్లుల్ని వేటాడి తింటారు, పంది కుక్కల్ని వేటాడి తింటారు, ప్రార్థన చేసుకుని తింటారు. బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్, అలా బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు హాస్టల్లో పెట్టేటువంటి ఫుడ్ మామూలుగా ఉంటది. వాళ్ళకి సాటర్డే సండే సెలవు ఉంటది, కొన్నిసార్లు ఫ్రైడే కూడా సెలవు ఉంటది, మూడు రోజులు సెలవు వచ్చేస్తారు. సెలవు వచ్చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వేటాడతారు అనమాట. వేటాడి చక్కగా వాళ్ళు స్టవ్లు తెచ్చుకొని మంచిగా ఏదది పందికొక్కో పాములు దొరికితే కొన్నిసార్లు వాటిని పట్టుకుని ప్రార్థన చేసుకుని ప్రభువా thank you Jesus అని ప్రార్థన చేసుకుని తింటారు. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు చదవాలి. ఆదికాండము తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ఏమని చెప్పాడు?
ప్రాణముల సమస్త చరములు మీకు ఆహారమగును.
సమస్త చరములు ఎగిరేవి, నడిచేవి, పాకేవి మీకేమవుతాయంట?
ఆహారమగును.
ఎలా ఇచ్చాడంట వాటిని?
పచ్చని పూల మొక్కలు ఇచ్చినట్లు
పచ్చని కూర మొక్కలు ఇచ్చినట్లు. హల్లెలూయా.
వాటిని ఇచ్చి ఉన్నాను.
అవునా కదా? ఇప్పుడు ఏమి తినచ్చు, ఎందుకు తినాలి? క్లియర్ గా చెప్పాడు కదా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు అవి ఏమవుతాయి? తిమోతి పత్రిక చూడండి, మొదటి తిమోతి పత్రిక నాలుగు నాలుగులో దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది. ఆమేన్. కృతజ్ఞతా స్తుతులు చెల్లించి పుచ్చుకున్న ఎడల ఏది నిషేధింపదగినది కాదు. కొంతమందికి విషయం తెలియదు. హల్లెలూయా. అవునా కాదు? తెలియకుండా ఏం చేస్తాను అంటారు. అవునా కాదు? వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఏం తెలియదు. వాక్యం ఏం చెప్తుంది? హల్లెలూయా. ఆది కాండంలో చూపించాను ప్రూఫ్, ఇప్పుడు మీకు నూతన నిబంధనలో చూపించా. హల్లెలూయా. ఇక్కడ ఏమంటాడు? మొదటి కొరింథీ పత్రిక పది ఇరవై ఐదులో మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగడిలో అమ్మును చేద్దో దాన్ని తినవచ్చును. దేవుని స్తోత్రం. కటికవాని అంగడి అంటే ఏంటి? కటికవాని అంగడి అంటే ఏంటి? ఇంగ్లీష్ లో చదవండి, మీ బైబిల్లో ఇంగ్లీష్ ఓపెన్ చేసుకుంటే ఉంటది. మొదటి కొరింథీ పది ఇరవై ఐదులో ఒక మాట ఉంది చూడండి.
మీ ఫోన్ బైబిల్లో ఉంటుంది. ఇంగ్లీష్ లో క్లియర్ చెప్తున్నాడు, whatever meat may be had at the public market అన్నాడు. హల్లెలూయా. అంటే మార్కెట్ లో దొరికిన ప్రతి మాంసము, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇంగ్లీష్ లో చెప్పాడు, take as food without question of right or wrong. హల్లెలూయా. ఇది తినొచ్చా తినకూడదా, ఇది తినకూడదు, అది తినాలి అని చెప్పొద్దు. హల్లెలూయా. మనస్సాక్షి నిమిత్తం ప్రార్థన చేసుకో, తిను. దేవునికి స్తోత్రం. నీకు తినాలని ఇష్టం ఉంటే పామును తింటావా, కప్పను తింటావా, తేలుని తింటావా, లేకపోతే గొంగళ పురుగులు తింటావా, నీ ఇష్టం వెదవది. హల్లెలూయా. అవునా కాదు? చైనాలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, ఉన్నారు లేదా? జపాన్ లో చాలా మంది ఉన్నారు, అవునా కాదా? హాంకాంగ్ లో చాలా మంది ఉన్నారు. హల్లెలూయా. నువ్వు హాంకాంగ్ దేశానికి వెళ్ళావు అనుకో, అక్కడికి వెళ్ళావు అనుకో, హాంకాంగ్ వెళ్ళావు అనుకో, వాళ్ళు ఏ సూప్ పెడతారో నీకు తెలియదు. కాక్రోచులు పులుసు తీసుకు చాలా టేస్ట్ ఉంటుంది, ఆకలితో ఉంటావు నువ్వు. ఒక నాలుగైదు స్పూన్లు లోపల తినేసి గొప్ప టేస్ట్ ఉంది, ఏం పులుసు అంటారు అప్పుడు, కాక్రోచ్ పులుసు అంటారు. దేవుని స్తోత్రం. టేస్ట్ ఉంటుంది, నీకు తెలియదు. హల్లెలూయా. కాక్రోచులు కనపడవు అందులోని, బాగా పచ్చడైపోయి మంచిగా ఉంటాయి, గొప్ప టేస్ట్ ఉంటుంది. హల్లెలూయా. అవును, అవునా కదా? లేకపోతే పాము సూప్ పెడతారు చక్కగా, అది పాము సూప్ గొప్ప టేస్ట్ ఉంటుంది. ఏంటి అని, ఏంటి ఇంత టేస్ట్ ఉంది సూప్ ఏంటి, మరొక రెండు గ్లాసులు అడుగుతావు, రెండు గ్లాసులు తాగేస్తావు, తాగిన తర్వాత ఏంటి అంటావు, అంటే this is snake soup అంటాడు అంతే. వాట్ ప్రార్థన, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకే చెప్పాడు ఇరవై ఆరో వచనం, భూమియు దాని సంపూర్ణతయు ప్రభువు అయి ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, కటికి వాని అంగడిలో అమ్మునుదేదో మనస్సాక్షి నువ్వు ఒకటి, నీకు హాని కరగకుండా చూసుకో. పామును చంపుతారు, ఎంత ఈజీగా చంపుతారు తెలుసా? చైనీస్ చూసారా మీరు? జపాన్ వాళ్ళు ఎలా ఆ పామును అమ్మాయే అంటే మంచి పెద్ద కోబ్రా, ఒక ఎనిమిది పది అడుగులు కోబ్రా ఉంటుంది, దాన్ని ఎట్లా పట్టుకుంటారు, తల పట్టుకుంటారు, కసక్క నరికి సరిగ్గా విసిరేస్తారు, చర్మం అలా తీసేస్తారు. అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఆ ఓకే, ఆరో వచనం చూడండి, మొదటి తిమోతి పత్రిక, అదే చిన్న నాలుగు కదా, ఆరో వచనం. ఈ సంగతులను సహోదరులకు, ఆ ఏ సంగతులు?
సహోదరులు వివరించిన యెడల
వారు బాబు ఏదైనా తినొచ్చురా నాయన, వాళ్ళు వాతవైబడిన మనస్సాక్షి కలిగిన వారా. అప్పుడు దేవుడు తాత్కాలికంగా నిబంధన చేశాడు, అవి తినకూడదు ఇవి తినకూడదు అని చెప్పాడు. ఆ నిబంధన గురించి కూడా మీకు చెప్తా, వ్యాఖ్యను ముగించేస్తా. అవునా కాదా? వాళ్ళు ఎలాంటి వారంట? ఆ సహోదరులు ఎలాంటి వారు చెప్పండి? కడవర దినముల్లో అబద్ధం. ఆమేన్. ఏది పడితే తినకూడదు అనేది అబద్ధం. హల్లెలూయా. రెండోది ఏంటంట? వేషధారణ. హల్లెలూయా. మూడోదేంటి? మోసపరుస్తారు. నాలుగోదేంటి? దయ్యముల బోధ. హల్లెలూయా. విశ్వాసంలో భ్రష్టులు అయిపోతారు. హల్లెలూయా అని ఎవరు చెప్తున్నారు? ఆత్మ తేటగా చెప్తున్నాడు. ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు లీడింగ్ లో ఉన్నది ఎవరు? పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. మొదట తండ్రి పనిచేసాడు, తర్వాత కుమారుడు పనిచేసి ఆత్మ పనిచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు ఆరో వచనంలో చూస్తే ఈ సంగతులు, ఏ సంగతులు? ఏదైనా తినచ్చు. హల్లెలూయా. భ్రష్టుల మాట వినొద్దు, దయ్యాల మాటలు వినొద్దు, దయ్యాల బోధలు వినొద్దు, ఆత్మ భ్రష్టులు అయిపోయిన వారు విశ్వాస భ్రష్టులు అయిపోయిన మాటలు వినొద్దు. హల్లెలూయా. నువ్వు చేపలు తింటావా, మాంసం తింటావా, పందెం తింటావా, కుక్కను తింటావా, that's your case. మనం మనం కుక్కను తినం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. బయట రాష్ట్రంలో తింటారు. హల్లెలూయా. అలా తింటున్నారు వాళ్ళు తప్ప. వాళ్ళు కోళ్ళు తినరు, వాళ్ళకి ఇష్టం కోళ్ళు. వై why eating chicken అంటారు, it's very dirty అంటారు. బట్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? నేను నేపాల్ ప్రాంతానికి వెళ్ళినట్టయితే పందులు ఫార్మింగ్ కోళ్ళ పెంచుతారు, తెల్లగా చక్కగా ఉంటాయి బుజ్జిగా. అంటే అర్థం ఏంటి ఇప్పుడు మీకు అర్థమవుతుంది లేదు వాక్యం ఏం చెప్తున్నాను? చాలా మంది రాబే ఎవడు తినొద్దు అన్నాడు కాదమ్మా, ఎందుకు తినొద్దు అన్నాడు? అక్కడ ఒక నిబంధన. ఆ చెప్పండి.
ఈ సంగతులు సహోదరులకు వివరించిన ఎడల
నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడువై, ఏమన్నాడు? నిజాన్ని చెప్పురా, నువ్వు మంచి పరిచారకుడిగా మారిపోతావు. హల్లెలూయా. ఏ నిజం? ఏదైనా తినచ్చు.
ఏదైనా తినవచ్చు.
హల్లెలూయా. ఎలా తినాలి? తినే ముందు ఏం చేయాలి? అప్పుడు ఏమవుతుంది? ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకనే ఏడో వచనం, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము. అంటే ఏంటి? ఎక్స్ట్రా ఎక్స్ట్రా టాపిక్స్ పెట్టుకోవద్దు ఎవరితో. దేవునికి స్తోత్రం. అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని టాపిక్స్ వద్దు నీకు. హల్లెలూయా. అన్ని వదిలేసి దేవునిలో ఎదగడానికి ట్రై చేయి. ఎనిమిదో వచనం, శరీర సంబంధమైన సాధనము కొంతమట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఎప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను అది అన్ని విషయముల్లో ప్రయోజనకరమగును. అంటే ఏంటి? రాబో జీవనం ఏంటి? ఇప్పటి జీవనం. రాబో జీవనం ఏంటి? దైవభక్తి. రాబో జీవనం అంటే ఏంటి? రాబో జీవనం అంటే ఏంటంటే నిద్రపోవడం. దేవుని స్తోత్రం. పక్క వాళ్ళు గడ్డి కొట్టండి, గిల్లండి తొడమేద. రాబో జీవనం ఏంటి? ఇప్పటి జీవనంలోనూ రాబో జీవనం అన్నాడు. ఇప్పటి జీవనం తాత్కాలికమైన జీవం, రాబో జీవం పరలోకములో. హల్లెలూయా. నిత్యము జీవించే జీవనం. దేవునికి స్తోత్రం. ఏమంటాడు? ఎప్పటి చూడండి, ఆ రాబో జీవం విషయంలోను వాగ్దానముతో కూడినదై. దేవునికి స్తోత్రం. వాగ్దానం చేశాడు లేదు యేసుప్రభు? ఏమని? నేను మా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నీకు ఇల్లు సిద్ధపరచడానికి వెళ్తున్నాను, అక్కడ చాలా స్థలం ఉంది. అవునా కాదు? వాగ్దానంతో కూడినదై అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏంటి? నువ్వు సత్యాన్ని చెప్తే, సత్యాన్ని అనుసరిస్తే, దేవుడు ఏం చెప్తున్నాడో అర్థం చేసుకుంటే, బైబిల్ ఏం చెప్తుందో అర్థం చేసుకుంటే నీకు ఎక్కడా జీవం ఉంది, అక్కడా జీవం ఉంది. హల్లెలూయా. మనుషులు చెప్పే ముసలమ్మ ముచ్చట్లు వాళ్ళకి ఏబిసిడీలు తెలుసు, అవునా కదా? ఆ తర్వాత తెలియదు. ఈ ఉంది, ఎఫ్ ఉంది, జి ఉంది, ఇవన్నీ తెలియదు వాళ్ళకి. ఏం తెలుసు? ఏబిసిడీలే తెలుసు. వాళ్ళు ఏం చెప్తారు? మేమే తోపులు అంటారు.
అవునా కాదు? తోపులు ఎవరికి వెనకత్తలు వీపు కనబడదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. తోపు ఎవరు? ఆమేన్. ఆత్మ. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అసలేం తోపు. హల్లెలూయా. ఆయన చెప్తున్న మాట, రే వాళ్ళు విశ్వాస భ్రష్టులు రా నాయన, తిమోతికి చెప్తున్నాడు, జూనియర్ పాస్టర్కి చెప్తున్నాడు ఈ యొక్క పౌలు గారు, రే నాయన ఈ సంగతులు ఏం చేయాలి నువ్వు? ఆరో వచనంలో ఏం చెప్తున్నాడు? ఈ సంగతులు ఈ సంగతులు సహోదరులకు వివరించిన యెడల. దేవునికి స్తోత్రం. నువ్వు వివరించాలి ఈ సంగతులు. దేవునికి స్తోత్రం. ఈ సంగతులు సహోదరులకు వివరించాలి. ఏమని? వాళ్ళ మాట కాదు. ఓకే, ముగించేస్తా. ఇకపోతే ఎందుకు అలా చెప్పాడు? యా చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగు పంతొమ్మిది ముగించేద్దాం. ఎఫెసీ పత్రిక నాలుగు పది పంతొమ్మిది. వారు సిగ్గులేని వారై ఉండి కాము కాముకత్వమునకు అప్పగించుకుని. దేవునికి స్తోత్రం. సిగ్గులేని వారై, హల్లెలూయా. అబద్ధం చెప్పినా సిగ్గుపడరు, అవునా? ఎందుకంటే ఆత్మ దగ్గర నుంచి వారు వేరైపోయారు. హల్లెలూయా. దయ్యాల బోధ యందు ఉంటే, అబద్ధాలు చెప్పేటువంటి బోధ యందు ఉంటే వారి దగ్గర పరిశుద్ధాత్మ ఉంటుందా? ఉండదు. ఇప్పుడు ఇదేనికి బానిస అయిపోయారు? దయ్యాలకి బానిస అయిపోయారు. హల్లెలూయా. దయ్యాలకు బానిస అయిపోతే దయ్యానికి సిగ్గుంటదా? అవునా కాదు? శ్మశానానికి వస్తుంది, ఇంట్లోనికైనా వస్తుంది, బాత్రూంలోనికి వస్తుంది, ఎక్కడికైనా వస్తుంది. అవునా కాదు? దయ్యానికి సిగ్గు ఉంటుంది. వాళ్ళు ఎలా ఉన్నారంటే వాళ్ళు సిగ్గు లేని వారు ఉండి నానా విధమైన అపవిత్రతను. అపవిత్రత అంటే మాంసం తింటే అపవిత్రం కాదు, పంది మాంసం తింటే అపవిత్రం కాదు, కుక్క మాంసం తింటే అపవిత్రం కాదు. నీ మనస్సులో అపవిత్రమైన భావాలుంటే, నీ మనస్సు వాత వేయబడిన మనస్సు అయితే, దేవుని స్తోత్రం, నీ మనస్సు వాత వేయబడిన మనస్సాక్షి, నెగిటివ్ ఫీలింగ్స్ నీ దగ్గర ఉన్నప్పుడు, హల్లెలూయా, అపవిత్రం. హల్లెలూయా, నెగిటివ్, అవునా కాదు? ఇప్పుడు ఒక వ్యక్తి రోడ్డు మీద స్నానం చేస్తుంది, బాత్రూమ్ లేదు ఆవిడ కనుక్కుందాం, రోడ్డు మీద స్నానం చేస్తుంది, నేను నిర్మ హ్యాపీగా స్నానం చేసుకుంటాను, ఆమెకే భావాలు లేవు, స్నానం చేసుకోవాలా ఇంట్లోకి వెళ్ళిపోవాలి అంతే, అవునా కాదు? ఆమెకే భావాలు లేవు, ఎందుకంటే నేను స్నానం చేసుకోవాలి, అంత వాళ్ళు నన్ను చూస్తాను, వీళ్ళు నన్ను చూస్తాను, అవే మనసులో లేవు ఆవిడ. స్నానం చేసుకోవాలి, నాకు దేవుడు ఇది ఇచ్చాడు, చేసుకుని వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. కొందరు బాత్రూమ్ ఉంటారు, స్నానం చేస్తారు, కానీ వాళ్ళ భావాలేంటి? వారిని ఎవరు చూడరు, వాళ్ళు ఎవరు చూడరు, చిన్న పెద్ద తేడా ఏముండదు చూడరు. కానీ వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు? వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన ఆలోచన వారికి ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే నన్ను చూస్తున్నారు అనుకుంటారు. హల్లెలూయా. నన్ను తప్పుగా చూస్తున్నారు, నా అందాలను చూస్తున్నారు అనుకుంటారు. ఇది ఏ ఏ మనస్తత్వం? ఇది వాత వేయబడిన మనస్తత్వం, వాత వేయబడిన మనస్తత్వం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ వాత వేయబడిన మనస్సాక్షి ఏంటంటే వాళ్ళకి అలా ఉంది, ఫ్రమ్ the beginning నుంచి నన్ను అందరూ చూస్తున్నారు. నో, నీ వైపు ఎవరు చూడరు. రోడ్డు మీద స్నానం చేసుకున్న ఆవిడ ప్రశాంతంగా పవిత్రంగా లోపలికి వెళ్ళిపోతుంది. బాత్రూంలో స్నానం చేసుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళు ఎవరో చూస్తున్నారు.
ఇక్కడ పవిత్రమైన మనసు ఉంది, అక్కడ వాత వేయబడిన మనసు ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఎవరికన్నా బిజీలు అనుకుంటే అవునా కదా? నువ్వేమని అనుకోవాలా? ప్యూర్ హార్ట్తో లోపల పోవాలా. దేవుని స్తోత్రం. ఏదైనప్పటికీ, ఏ పనైనా, not only బా ఎనీథింగ్. వారు ఎలాగైపోయారంటే ఇప్పుడు వాళ్ళంట వారు సిగ్గు లేని వారు ఉండి నానా విధ అపవిత్రత అంటే ఏంటి? అపవిత్రం స్నానం చేయకపోవడం అపవిత్రమా? దేవుని స్తోత్రం. అందుకే ప్రభు చెప్పాడు, మీరు బయట శరీరాన్ని కడుక్కుంటారయ్యా, కానీ మనసు మాత్రం చాలా అపవిత్రంగా ఉంది. హల్లెలూయా. మనసు మొత్తం కుళ్ళిపోయింది. సమాధులు ఎలా ఉంటాయి? సమాధులు చూడండి, చక్కగా మంచిగా, అవునా కదా? బాప్టిస్ట్ సంఘంలో చాలా మంది ఏంటంటే సమాధుల దగ్గరికి వెళ్తారు, గుడ్ ఈస్టర్కి వెళ్తారు, అవునా? ఈస్టర్కి వెళ్ళి ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళని స్మరించుకొని వస్తారు, నీట్ గా తయారు చేస్తారు, డెకరేషన్ చేస్తారు. కానీ సమాధి తెరవండి, లోపల ఎలా ఉంటుంది? భయంకర, ఎందుకు కుళ్ళిపోయింది మొత్తం శరీరం అంతా పురుగులు తినేస్తుంది. బయట కాదు ముఖ్యం, దేవునికి బయట కాదు. అపవిత్రత అనేది నీకు బయట కాదు. ఒకవేళ నీకు బురద అంటుకుందనుకో, కడుక్కుంటే పోతుంది. కానీ లోపల బురద అంటుకుంటే హల్లెలూయా, అది వాత వేయబడిన మనస్సాక్షిగా మారిపోద్ది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చెప్తున్నారు, యా హెబ్రీ పత్రికలో ఎనిమిది ఏడులో చెప్తున్నాడు. ఎక్కడ చెప్పాడు దేవుడు తినొద్దని చెప్పి? ఆ ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశము ఉండదు. దేవునికి స్తోత్రం. హెబ్రీ ఎనిమిది ఏడు ఏంటంట? ఆ మొదటి నిబంధన ఏంటి? ఎన్ని నిబంధనలు ఉన్నాయి బైబిల్లో? ఎన్ని నిబంధనలు ఉన్నాయి బైబిల్లో? ఎన్ని ఉన్నాయి? రెండు. పాత నిబంధన, కొత్త నిబంధన. ఎన్ని ఉన్నాయి? పాత నిబంధన, కొత్త నిబంధన. ఇప్పుడు రెండోది కూడా చూపిస్తాను మీకు. హెబ్రీ పత్రిక ఎనిమిది పదమూడు, క్రొత్త నిబంధన అని చెప్పు.